నమస్కారం నా పేరు ఎంవిఎన్ రాజు యాదవ్ అధికార ప్రతినిధి రాష్ట్ర పిసిఎల్ ఈరోజు యూట్యూబ్ ఛానల్ నటి అనే చెప్పుకునే శ్రీరెడ్డి గారి పైన కంప్లీట్ చేయడానికి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ కర్నూలు రావడం జరిగింది ఎందుకనగా శ్రీరెడ్డి గత ఎలక్షన్ల ముందు కానీ ఎలక్షన్ల తర్వాత కానీ నారా చంద్రబాబు నాయుడు గారిపైన వారి కుటుంబం పైన అలాగే డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారిపైన హోం హోంశాఖ మంత్రి అయిన ఉంగలిపూడి అనిత గారి పైన విపరీతమైన దిగ్గజారిన మాటలు మాట్లాడి వాళ్ళని వాళ్ళ కుటుంబాల కానీ లేదంటే సబ్బద్ధం తల దించుకునే విధంగా మహిళలు మహిళలు కూడా ఆ మాటలు వినలేని విధంగా పద దూషాలతో మాట్లాడుతూ వీడియోలు చేసి పోస్ట్ చేసి సోషల్ మీడియా ద్వారా వాళ్ళ కుటుంబాలకు కూడా బాధ పెట్టే విధంగా ముందుకెళ్ళింది కాబట్టి కావున ఈరోజు అలాంటి చీడుపురులని ముక్కతోటే తుంచాలనే ఉద్దేశంతో ఈరోజు తిరిటన్ పోలీస్ స్టేషన్లో గారి గారిపైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది వాళ్ళని మేము అడిగేదేమంటే ఇలాంటి విషపురుగులన్నీ ఏదైతే విషపురువులు వీళ్ళు సోషల్ మీడియాను వాడుకొని యువకులని మహిళని దూషించే విధంగా మాట్లాడుతూ పోతే ఇలాగే అందరూ ఆమెను ఫాలో అయితే మాత్రం చాలా విషపూరితంగా ఉంటుంది కాబట్టి ఈ విషపురుగుని ఇట్లనే తుంచాలని చెప్పి ఈరోజు తిరిట సిఏ గారికి కంప్లైంట్ ఇచ్చి ఆమెపైన కేసు పెట్టి తగిన చర్యలు తీసుకోవాలని విజ్ఞాపించడం జరిగింది Thanks for watching. Please subscribe our Spy News Live channel. <laughs>